అందరికీ నమస్కారం. రేపు పదకొండవ తారీఖు ఆదివారం జరగబోయే ఉచిత కార్యక్రమం, ఈ యొక్క కార్యక్రమం బిగ్ టీవీ ఆధ్వర్యంలో జరుగుతుంది. సో ఈ యొక్క కార్యక్రమం ని- ఆ, స్థలం ఆదోని పట్టణ తిరుమల నగర్ వెంకటేశ్వర స్వామి కళ్యాణపం. ఈ కార్యక్రమంలో వైద్య ఆ, ఉచితంగా అంటే గైనకాలజిస్ట్, ఇయర్స్, మళ్ళీ మరియు హార్ట్, గొంతు, ముక్కు ఇవన్నీ పరీక్షలు చేయబడుతుంది. పరీక్షలు చేయబడదు కాక ఉచితంగా మందులు కూడా ఇ- ఇవ్వబడుతుంది. సో ఈ యొక్క కార్యక్రమంకి ఖచ్చితంగా ఆదోని పట్టణ వాసులు ఈ ఆ, ఉచితంగా సేవ ఆ, వైద్యం ఇస్- ఇస్తూ ఈ యొక్క ఆ, మందులు కూడా ఇస్తున్నారు కనుక విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంకి బిగ్ టీవీ ఛానల్ వాళ్ళు ఎప్పుడూ ఏ ఛానల్స్ ఇలా పెట్టలేదు. ఆ ఛానల్స్ ఫస్ట్ టైం ఆదోని పట్టణంలో నిర్వహిస్తున్నారు. సో ఖచ్చితంగా ఆదోని పట్టణంలో దీన్ని సద్వినియోగం చేసుకొని విజయవంతం చేయాలని ఆశిస్తున్నారు. ఈ కార్యక్రమం అవోపా మరియు బిగ్ ఆ, ఆ, మెడిక మెడి మెడికవర్ ఈ యొక్క కార్యక్రమంకి మెడికవర్ హాస్పిటల్స్ వారు వైద్య బృందం నియర్లీ పది పది నుంచి పదహైదు మంది వైద్య బృందం, స్పెషలైజ్డ్ డాక్టర్స్ రాబోతున్నారు. సో దానికి వారికి మెడికవర్ ఆ, హాస్పిటల్ యజమాన్యానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమం టోటల్ నిర్వహించిన బిగ్ టీవీ ఛానల్ యజమాన్యానికి ప్రత్యేకంగా మనం ఆదోని పట్టణ వాసులు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇట్లు విట్టా రమేష్ కుమార్, ఆదోని.